మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ వడియాలతో మీ ముందుకు వస్తానండి. చాలా సింపుల్గా ఈ నానబెట్టే పని ఏమి ఉండదండి. జస్ట్ 5 నిమిషాల్లో మనం ఉడకబెట్టేసుకుని పెట్టేసుకోవచ్చండి. అవేనండి బొంబాయి రవ్వతో వడియాలండి. నేనైతే మార్నింగ్ పెట్టానండి. మార్నింగ్ 10 అలా 10కి అలా పెట్టాను. ఈవినింగ్ కల్లా ఆరిపోయి చూడండి ఎంత బాగా ఆరిపోయాయో. చాలా సులువుగా పెట్టేసుకోవచ్చండి ఇవి. ఇక చూడండి, అచ్చం ప్లాస్టిక్ కవర్లా ఉన్నాయి కదా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మరి ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే ఈ వడియాలు ఎలా పెట్టాలో చూద్దామా మరి. ఇదిగోండి, ఒక గ్లాసు రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ అనమాట. చాలా సులువుగా చేసేసుకోవచ్చు. కొంచెం కుక్కర్ అంటే కొంచెం పెద్దగా ఉంటుంది కదండి, అందులో 12 గ్లాసులు నీళ్ళు తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మరగనివ్వాలి. మరగనిచ్చి జస్ట్ ఈ రవ్వని మనం అందులో కొంచెం కొంచెం, ఇదిగోనండి, కాస్త ఎక్కువ నీళ్ళు కాబట్టి కాస్త కాస్త వేసుకుంటూ బాగా కలయబెట్టుకుని బాగా ఉడకనివ్వాలండి. ఎంతండి, 5 నిమిషాల్లో అయిపోతుంది. తెలుసు కదా మీకు ఉప్మా రవ్వ ఎంత సులువుగా అయిపోద్ది, వేసినంతసేపు కాదు, చిటికలు అయిపోయింది. అయితే మనం దీన్ని చల్లారి పెట్టుకోవాలి. ఎందుకంటేనండి క్లాత్ మీద వేసేసుకుని ఇలా ఉంటే డైరెక్ట్గా వేసేసుకోండి, కానీ నేను ప్లాస్టిక్ కవర్ మీద పెడుతున్నానండి. దానికోసమేమో మనం చల్లారి పెట్టేసాను అనమాట. చల్లారి పెట్టి కొంచెం ఇంగువ వేసుకుంటే మనకి తినేటప్పుడు మంచి ఫ్లేవర్ అనిపిస్తుందండి. అలాగే కాస్త జీలకర్ర వేసుకున్న చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం కారం కోసం చిల్లీ ఫ్లేక్స్ సరిపోతుంది. ఇది నేను వచ్చి పుదీనాని ఎండబెట్టుకుని ఉంచుకున్నాను, అది వేసానండి. మీరైతే ఏదైనా కరివేపాకు కానీ ఏదో ఒకటి వేసుకోండి. ఇవి చూడండి, నేనైతే పైన డాబా మీద ఒక మంచం వేసుకుని చిన్న ప్లాస్టిక్ కవర్ వేసుకున్నానండి. ఎందుకంటే చల్లారిందండి, వేడిది మాత్రం అస్సలు ప్లాస్టిక్ కవర్ మీద వేయకూడదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడైతే శారీ మీద, కాటన్ క్లాత్ మీద వేసేసుకోండి. నేనైతే బాగా చల్లారి పెట్టుకుని అప్పుడు దీని మీద వేసాను అనమాట. వేసుకుంటే మనకి ఏంటంటే సులువుగా మనకి పని అనేది సులువుగా అయిపోతుందండి. చాలా అంటే చాలా సులువుగా అయిపోతుంది. చల్లారిని గురించి కొంచెం గట్టి అనిపించింది అనమాట. అదే వేడి వేడిది అనుకోండి, పలుచగా మనం ఇంకా అలా పాయించ దోశలా తిప్పవలసిన అవసరం ఉండదు. పెద్ద పెద్దగా కూడా వచ్చేయండి, అసలు అప్పడాలేమో అనుకున్నట్టుగా వచ్చాయి. అంతే, సాయంకాలానికల్లా మనకి ఫుల్గా ఆరిపోతాయి. చాలా సులువు అండి. ఇప్పుడు సగ్గుబియ్యం అనుకోండి, మళ్ళీ నైట్ నానబెట్టుకోవాలి, మార్నింగ్ వచ్చి దాన్ని మిక్సీ పట్టుకోవడం, ఇవన్నీ పనులు ఉంటాయి. కానీ సేమ్ టేస్టేనండి, అసలు టేస్ట్లో మాత్రం ఏమాత్రం తేడా లేదు. ఎందుకంటే గోధుమ రవ్వ అంటే గోధుమలతో తయారు చేసిందే కదా, అందుకని ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బియ్యం పిండి వడియాలు కూడా మనకి కష్టం అనిపిస్తుంది, కరెక్ట్గా సెట్ కాకపోతే చాలాసార్లు ఫెయిల్యూర్ అయిపోయానండి నేను, ఎందుకంటే ఇరిగిపోతూ ఉండేవి అనమాట. అస్సలు ఇది ఎంత బాగా వచ్చాయంటే జిగురు కూడా ఎంత బాగా వస్తుందో అండి. నేను కూడా అప్పుడు ఇదివరకండి బాగా చిన్న వయసులో అయితే బియ్యం పిండితో ట్రై చేసి ట్రై చేసి విసుకొచ్చేసి ఆ చేయలేక ఇంకా ఇలా కదని బొంబాయి రవ్వని నేను తీసుకుని బొంబాయి రవ్వతో చేసేసుకోవడం అనేది అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా చాలా సులువుగా అయిపోతుంది అనమాట. నీకు సరే సాయంకాలానికల్లా నాకు ఆటలంతట అవే, మనం అసలు ఏం తీయవసరం లేదు, ఆటలంతట అవే ఊడొచ్చేసి మర్నాడు శుభ్రంగా ఎండలో అయితే పెట్టేశాను. కాస్త నూనె కూడా ఏమాత్రం లాగలేదండి. చూసారు నేను నూనె ఎంత వేసానో లాస్ట్లో కూడా అంతే నూనె ఉంటుంది. కావాలంటే చూడండి మీరు, ఇదిగో చూడండి. అదే బియ్య పిండి వడియాలు అయితే కాస్త లాగుతుందండి, ఏంటో తెలియదు కానీ ఇవి అస్సలు లాగనే లాగలేదు. నూనె కూడా ఎక్కువగా లాగదనమాట. నేను చాలా ఎక్స్పెరిమెంట్లు చేసే ఈ రవ్వ వడియాలని ట్రై చేశాను అనమాట అండి. అంటే మనం వడియాలు పెట్టుకున్నామంటే భయం, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ లాగేస్తుందని ఒక భయం అనేది ఉంటుంది. కానీ నేను చాలా వడియాలు వేయించాను, పెద్దగా ఏమీ లాగలేదు, నూనె వేసింది వేసినట్టే ఉండిపోయింది అనమాట. ఇంకా చూడండి పువ్వుల్లో ఎంత బాగా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బాయ్, సీ you.